చిక్కుడుకాయతో కర్రీ ఇలా చేశారంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చపాతీస్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక పావు కిలో చిక్కుడుకాయలు తీసుకున్నాము. ఒక త్రీ టమాటాసు, రెండు ఉల్లిపాయలు తీసుకొని ముందుగా ఈ చిక్కుడుకాయల్ని కొంచెం వాటరు కొంచెం సాల్ట్ వేసుకునేసి ఉడికించుకోవాలి. ఉడికించుకోవడం వల్ల చాలా ఈజీగా అయిపోతుంది కర్రీ. కొంచెం సాల్ట్ కొంచెం వాటర్ వేసుకొని ఇవి ఒక బాగా ఒక ఉడుకు ఉడికితే సరిపోతుంది. ఇవి ఉడికే లోపల మనము స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కాక అందులో పోపు దినుసులు వేసుకున్నాక కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకొని అవి ఫ్రై అయ్యాక ఆనియన్ కూడా వేసుకొని ఇవి బాగా ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి. చిక్కుడుకాయల్లో మంచి ప్రోటీన్ ఉంటుంది, చాలా హెల్తీ రెసిపీ. ఈ ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక ఇందులో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవడం వల్ల ఎక్స్ట్రా రుచి అనేది వస్తుంది ఈ కర్రీకి, చిక్కుడుకాయ కర్రీకి. అల్లం వెల్లిపాయ పేస్టు మగ్గాక ఇందులో టమాటాని తురిమి వేసాను నేను, లేదంటే మిక్సీలో వేసి కూడా వేసుకోవచ్చు. ఈ టమాటాలు కూడా బాగా కొంచెం మగ్గాక ఇందులో కారము, పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ టమాటా పచ్చివాసన పోయేంత వరకు మగ్గాక ఇందులో ముందుగా ఉడికించుకున్న చిక్కుడుకాయలు కూడా వేసుకునేసి ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి మొత్తం కలిసేలాగా కలుపుకున్నాక ఇందులో మనము ఇందులో పల్లీలు, ఎండు కొబ్బరి, ధనియాలు వేసి నేను పేస్ట్ చేస్తున్నాను. ఆ పేస్ట్ కూడా ఇందులో వేసేసి అంతా మిక్స్ చేసుకోవాలి. ఈ పేస్ట్ వేయడం వల్ల గ్రేవీ అనేది బాగా వస్తుంది, బాగా రుచిగా కూడా ఉంటుంది ఇది వేయటం వల్ల. ఇప్పుడు ఇదంతా ఇందులో వేసి మిక్స్ చేసుకున్నాక ఒక కొంచెం వాటర్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ కర్రీ ఉడికితే సరిపోతుంది. టేస్టీ టేస్టీ chikkudukaya curry ready అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా ఇందులో కొత్తిమీర కొంచెం సాల్ట్ చూసుకొని తక్కువైతే వేసుకొని ఫైనల్గా ఇందులో కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకొనేసి స్టవ్ ఆపేసుకోవచ్చు. Thanks for watching. Bye అండి. టేస్టీ టేస్టీ chikkudukaya curry ready అయిపోయింది. కంపల్సరీ ఈ రెసిపీని ట్రై చేయండి.